రాష్ట్రంలో రహదారులు, త్రాగునీరు, విద్యుత్, మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మౌలిక సదుపాయాల విషయంలో ఈ 6 నెలల పాలనలో అద్భుత ఫలితాలను సాధించామని చెప్పారు. అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళుతున్నామని అన్నారు. విజయనగరం సోనియానగర్లో సుమారు 5.19 కోట్ల ఖర్చుతో నిర్మించిన 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్ను మంత్రి కొండపల్లి ప్రారంభించారు. అభివృద్ధికి విద్యుత్ అత్యంత కీలకమని తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో సుమారు 7,000 మెగావాట్ల విద్యుత్ సరఫరాకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పందం చేసుకుంటే, ఆ తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేసి రాష్ట్రాన్ని విద్యుత్ లోట్లోకి నెట్టిందని చెప్పారు. దీనివల్లే గత 2 ఏళ్లు విపరీతంగా విద్యుత్ కోతలు పెరిగిపోయాయన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ రంగంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తోందని చెప్పారు.
జిల్లాలో ఎప్పుడు లేనట్టుగా విధంగా మనం చూస్తున్నాం, వెంటనే పవర్ కట్ అవుతుంది, మెయింటెనెన్స్ అవుతుందని. దానికి కారణం ఏంటంటే మనం తగినంత సబ్ స్టేషన్స్ పెట్టుకోకపోవడం వల్లే. సో ఈరోజు ప్రభుత్వం రాగానే సబ్ స్టేషన్సే కాదు, ట్రాన్స్ఫార్మర్స్ కూడా లోటు వచ్చింది. నా కాన్స్టిట్యున్సీలో అయితే సుమారు 50 ట్రాన్స్ఫార్మర్స్ నేను ఐడెంటిఫై చేసి లిస్ట్ ఇచ్చాను. రిక్వెస్ట్ చేయగా చేయగా 6 నెలల్లో ఒక 15 ఇచ్చారు, 15-20 ఇచ్చారు. అంటే అక్కడ బడ్జెట్ కూడా వెసులుబాటు లేదు. ఈ పోలవరం సుజల స్రవంతి ప్రాజెక్ట్, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ కానీ పూర్తిగా అయితే ఖచ్చితంగా ఉత్తరాంధ్రకు కూడా కంటిన్యూస్గా ప్రతి ఇరిగేషన్ వాటరే కాదు, డ్రింకింగ్ వాటర్ కూడా మనం సస్టైనబుల్ సోర్స్ నుంచి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే మనకి మన బేసిక్ ఎమ్యూనిటీస్, లివింగ్ స్టాండర్డ్స్కి ఇవన్నీ అవసరం. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ముందు చూపుతో 6 నెలల వ్యవధిలోనే చాలా మంచి కార్యాచరణ చేశారు.